పెద్దవా, ఇంత ఏజ్లో ఉన్నావు, ప్రచారాలు నీకు అవసరమా? ఎందుకు తిరుగుతున్నావు మరి?
ప్రచారం కా ఇది రావాలని, కారు రావాలని తిరుగుతున్నా.
ఎందుకు?
ఎందుకంటే అన్ని చేసింది కారు, telangana తెచ్చింది kcr. మరి అన్ని చేసిండు ఆయన, ఎన్ని హక్కులు చేసిండు, ఏం చేసిండు, అన్ని చేసిండు.
ఏం చేసిండు kcr?
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాది ముబారక్ ఇచ్చి అవన్నీ ఏంది రైతు బంధు పైసలు ఇచ్చిండు, మరి పింఛన్ ఇచ్చిండు. ఇప్పటి వరకు పింఛన్ వేసలేడు. కాంగ్రెస్ వచ్చి రెండు వేల పింఛన్ కూడా నాలుగు వేలు ఇస్తాని. మరి ఎవరు ఎవరికి వేసిండు?
వేసినావు అంటారుగా,
రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అడుగు.
మీరంతా పింఛన్ బ్యాచా?
మరి కాదా?
వేస్తున్నా మరి టైంకి వేస్తున్నా revanth reddy?
ఏడేస్తుండు అయ్యా, వేస్తలేడు. ఇది వరకు రాలే, ఇంకా ఈ నెల పింఛన్ ఈ నెల వచ్చే దగ్గరికి మరి రాలేదు.
ఈ నెల ఇంకా రాలేదు ఇప్పుడు. ఎట్లుంది revanth reddy పరిపాలన?
రేషన్ కార్డు ఇస్తా అన్నాడు, అది ఇచ్చిండు. ఇది వరకు ఏది ఇవ్వలేదు. మరి నాలుగు నెలలు అయిపోయి వచ్చి పది రోజులకే ఇస్తా నేను వచ్చినాక అని ప్రమాణం చేసేటప్పుడు ఇచ్చిండా? మరి మరి మినిస్టర్లు అంటే అమ్ముడు పోతారు, మేము కూడా అమ్ముడు పోతున్నామా?
ఇయ్యలేదు.
మరి మేము అమ్ముడు పోతాం అయ్యా, అవసరానికి ఓటేస్తాం మేము. మా అవసరం ఎవరు చేస్తుర్రు? చేస్తురా? మళ్ళా
మీకు పింఛన్లు పెంచుతారని చెప్పి కాంగ్రెస్ని గెలిపించుకుర్రా?
గెలిపించినాం. మరి ఏడి ఇచ్చిండా నాలుగు వేల పింఛని? ఆ kcr అన్న వస్తే ఐదు వేలు ఇస్తా అన్నాడు, ఆయన అన్ని ఇస్తుండే కదా. మరి అది ఇయ్యలే, ఇది ఇయ్యలే. సన్న బియ్యం లేదు, ఏ బియ్యం లేదు. రేషన్ కార్డు లేనికి రేషన్ కార్డు ఇస్తానే, అది కూడా ఇవ్వకపోయా బిడ్డ. మరి ఎందుకు మరి
ఎందుకు revanth reddy ఎందుకంటావా?
వద్దు మరి.
మరి మంచిగా చేసినామంటారు అమ్మా, ఇస్తున్నాం చేస్తున్నాం.
ఏం మంచిగా చేసిరా అయ్యా, కనిపిస్తలేదా మీ అందరికీ? నా ఒక్క ఆమెకే కనిపిస్తుందా? చెప్పు మరి మీరే, మీరు చెప్పుని బిడ్డ. చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఇచ్చిర్రు?
ఫ్రీ కరెంట్ ఇస్తున్నారటగా.
ఎవరికి ఇచ్చిండు చూపిస్తా. మూడు వేల బిల్లు వేసిండు, నా సంచిలో ఉండే, ఇప్పుడే ఇచ్చేసిన నేను కింద.
మూడు వేల బిల్లు వచ్చిందా మీకు?
మూడు వేల బిల్లు వచ్చింది.
ఫ్రీ బస్సులు కూడా వేసిర్రుగా మీకోసం మహిళలకి.
ఏమిటికి పండెక్కేసిండాడు. డెబ్బై రూపాయల కిలో బియ్యం చేసి పిరిబాస్ ఎందుకు అయ్యా? పిరిబాస్ ఎందుకు మాకు చెప్పు? పనికి పోయేటాడు ఇరవై రూపాయలు సంపాదించడానికి పోతాడు, ఇరవై రూపాయలు బస్సు ఇక్కడ పెట్టుకోడా? పని లెక్క పెట్టుకున్నాడు ఏంట నుంచి పోతలేమా మేము? సవా రూపాయి ఉన్నప్పుడు దసాలు ఉన్నప్పుడు కూడా బస్సులో పోయినాం మేము. ఇప్పుడు ఎందుకు పెట్టిండు పిరి బస్సు పండేక మా కోసం? అలా కొట్టుకొని వస్తున్నారు ఆడోళ్ళు ఆ బస్సు పెట్టి. పది మంది ఉంటలేరు మొగోళ్ళంతా బస్సులో.
పడిపోవాలి.
మొన్న నేను వరంగల్ పోయినా పది మంది లేరు మగ పిల్లలు బస్సులో లేరు.
పది మంది కూడా లేరా? మొత్తం ఆడోళ్ళు ఆడ వాళ్ళు వాళ్ళే కొట్టుకు కొట్టుకుంటున్నారు.
ఆడో ఆడో కొట్టుకుంటారు, సీట్ల దాకా నిలబడుతుండ్రు. ఎందుకయ్యా బస్సు? మూడు గంటల సేపు నిలబడాలి ఒక్క బస్సు దొరకనికి.
బస్సులు బస్సులు కూడా తగ్గించిరట, నిజమేనా? బస్సులు కూడా తగ్గించిరటగా.
తగ్గించి మరి అదే మూడు గంటలు నిలబడాలి ఒక్క బస్సుకి ఎక్కనికే. మూడు గంటలు నిలబడితే ఎప్పుడు వస్తాం ఇంటికి? ఎప్పుడు వండుకొని తింటాం? ఇక చాలు.
ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నారట కదా అమ్మ మరి.
ఏ వన్కి ఇచ్చిండు తొమ్మిది వందలు, తొమ్మిది వందలు.
అకౌంట్లో పడతాయట డబ్బులు.
ఇక మాకు యాభై రూపాయలు పెట్టుకొని పోవాలా బ్యాంక్ కాడికి మేము? మరి అది ఏం పుణ్యం మాకు? ఆడ వేసేది ఎప్పుడో మేము పోయేది ఎప్పుడో యాభై రూపాయలు అయితే పెట్టాలి మేము. పెట్టాలనా వద్దా మరి?
సరే కానీ మరి బీఆర్ఎస్ కండువా కప్పుకొని ప్రచారం తిరుగుతున్నావు ఎందుకు బీఆర్ఎస్?
బీఆర్ఎస్ఏ కావాలని telangana కోసం మస్తు కొట్లాడిండ్రు, ఆయననే కొట్లాడిండు, ఆయనే కావాలని.
మరి కాంగ్రెస్ ప్రచారాన్ని పిలిస్తే పోతారా?
పోము పోము, మాకు పైసలు అవసరం లేదు.
ఎందుకు పోరు?
పార్టీ మంచిగా ఉంటే మనము మంచిగా ఉంటాం అంతే.
అంతే అంట.
పైసలు వద్దు మనకు.
kcr లేని లోటు తెలుస్తుందా అమ్మ మీకు?
తెలియదా బిడ్డ? మీ అందరికి తెలుస్తుంది, నాకు కూడా తెలుస్తుంది. ఎందుకు తెలుస్తలేదు మరి?
మళ్ళీ kcr వస్తే మంచిగా ఉండ అనిపిస్తుంది.
kcr వస్తాడు, వస్తే కాదు వస్తాడు, వస్తాడు.
వస్తాడంటావా? అంతేనా?
నిజంగా.
వస్తాడు నమ్మకంగా.